Telugu news article. రాష్ట్రంలో ఎంటెక్ అడ్మిషన్ల ప్రక్రియ అస్తవ్యస్తంగా మారింది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఆరున సీట్ల కేటాయింపు జరగాల్సి ఉండగా, ఉన్నత విద్యా మండలి దాన్ని వాయిదా వేసింది. విద్యార్థులకు సర్టిఫికెట్ల జారీలో సమస్యలు తలెత్తడమే ఈ వాయిదాకు ప్రధాన కారణం. సవరించిన షెడ్యూల్ను త్వరలో విడుదల చేస్తామని మండలి ఈ నెల నాలుగున ప్రకటించినప్పటికీ, రెండు వారాలు గడిచినా ఇప్పటికీ ఎటువంటి స్పష్టత లేదు. దీంతో ఎంటెక్ ప్రవేశాల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులు తీవ్ర గందరగోళానికి, ఆందోళనకు గురవుతున్నారు. మరోవైపు, సర్టిఫికెట్ల జారీ సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. ఫీజు బకాయిలు చెల్లించలేదని చెబుతూ ప్రైవేటు, యూనివర్సిటీ కాలేజీలు బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం నిలిపివేశాయి. ప్రభుత్వం నుంచి ఆరు క్వార్టర్ల ఫీజుల బకాయిలు రావాల్సి ఉండగా, ఆ మొత్తం చెల్లిస్తేనే సర్టిఫికెట్లు ఇస్తామని కాలేజీలు స్పష్టం చేస్తున్నాయి. యూనివర్సిటీ కాలేజీలు సైతం ఇదే వైఖరిని అవలంబిస్తున్నాయి. ఆర్థిక స్థోమత లేని విద్యార్థులు ఈ కారణంగా ఎంటెక్లో చేరే అవకాశం కోల్పోతున్నారు. ఈ సమస్యపై ఈ నెల మొదటి వారంలో కథనాలు ప్రచురితం కావడంతో ఉన్నత విద్యా మండలి స్పందించి, కౌన్సెలింగ్ను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. అధికారులు యూనివర్సిటీలకు సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేసినా, వాటిని యూనివర్సిటీ అధికారులు పట్టించుకోవడం లేదు. ఫీజులు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకోవాలని పట్టుబడుతున్నారు. దీంతో చాలామంది విద్యార్థులు అప్పులు చేసి మరీ ఫీజులు కట్టి సర్టిఫికెట్లు తెచ్చుకుంటున్నారు. గతంలో రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు విద్యా సంవత్సరం వరకు ఫీజులను విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో జమ చేసేవారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు నుంచి కూటమి ప్రభుత్వం ఈ విధానాన్ని మార్చి నేరుగా కాలేజీల ఖాతాల్లోకి ఫీజులను జమ చేసే విధానాన్ని ప్రవేశపెట్టింది. కానీ నాలుగు క్వార్టర్లకు గాను కేవలం ఒక క్వార్టర్ ఫీజును మాత్రమే ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వం నుంచి తమ ఖాతాల్లోకి డబ్బులు వచ్చినా, ఫీజులు కట్టాల్సింది విద్యార్థులేనని యూనివర్సిటీలు వాదిస్తున్నాయి. ఫలితంగా ప్రభుత్వ తప్పుకు విద్యార్థులు శిక్ష అనుభవించాల్సిన దుస్థితి నెలకొంది.